దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నాకు దేవుడు జ్ఞాపకం చేసినటువంటి ఉపవాసం గురించి మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. ఉపవాస ప్రార్థనల గురించి మాట్లాడుతూ ఉన్నానండి. ఈరోజు కూడా ఒక ఉపవాసాన్ని, మరి ఈ ఉపవాసము అనవచ్చండి. ఎందుకంటే చూడండి, ఈ ఉపవాసం గురించి నేను ఆలోచించినప్పుడు నాకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి ఆ మాటను మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చానండి. చూడండి, ఎక్కడైనా మనం చూసినప్పుడు ఎవరైనా చనిపోయినప్పుడు చూస్తాం కదండి, ఆ ఇంటి ఇల్లాదులు ఏమీ భోజనం చేయరు, పానం కూడా చేయరు. ఆ వేదనతో నిట్టూర్పు విడుస్తూ ఉంటారు, చాలా ములుగుతూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారండి. ఆ ఉపవాసంతో వాళ్ళు అక్కడ ఏడుస్తూ కూర్చుంటూ ఉంటారండి. అయితే ఆ ఉపవాసంతో ఉంటారు వాళ్ళు. మరి అక్కడ ఉన్నటువంటి వారు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళని ఓదార్స్తూ, మరి పానీయమో లేకపోతే ఏదో ఒక టీయో కాఫీయో ఇస్తూ వాళ్ళని ఓదార్చాలని ప్రయత్నించినప్పటికీ కూడా వాళ్ళు ఏం తినలేని స్థితిలో ఉంటారండి. ఎందుకంటే ఆ బాధ, ఆ వేదన అనేది తట్టుకోలేకపోతూ ఉంటామండి. ఆ వేదన నుంచి బయటికి రాలేనటువంటి స్థితిలో ఏమి తినాలనిపించినటువంటి తినాలనిపించదండి. అలాంటి స్థితిలో ఉండిపోతూ ఉంటారండి. మరి దాన్ని కూడా మనం ఆలోచన చేస్తే అది ఆ ఉపవాసాన్ని మనం గమనించినట్లయితే అది ఏ ఉపవాసం అంటే మరి ఆ బాధను తట్టుకోలేక ఆ తినడానికి కూడా ఆహారం ఇష్టపడలేనటువంటి స్థితిలో ఉంటూ ఉంటామండి. ఆ ఆ సమయాన్న, ఆ క్షణాన్న మనం ఏమనుకుంటామంటే, దేవుడా నువ్వు ఎందుకు ఇట్లా ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు దేవుడా అని బాధపడుతూ ఉంటాం. కానీ ఏదో ఒక సందర్భంలో దేవునితో మాట్లాడుతూనే ఉంటామండి. ఎందుకు దేవా నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, దేవా నాకు ఎందుకు ఈ స్థితి కలుగజేసావు దేవా, మరి నా ఇంట్లో ఇలాంటి విషాదాన్ని కలుగజేసావు దేవా అని ఒక ఏదో ఒక క్షణాన్న మనం ఆలోచన చేస్తూ ఉంటామండి. చూడండి, మరి యోబు గ్రంథానికి కూడా వచ్చినప్పుడు అక్కడ యోబుకు అలాంటి పరిస్థితి ఎదురైందండి. యోబు యోబు జీవితంలో చూస్తే మొదటి వచనంలో చూస్తే ఊజు దేశం అంతట్లో యోబు వంటి వాడు లేడు, ధనవంతుడు. మరి ఇతను చూస్తే అక్కడ ఇతని వంటి వారు లేరన్నటువంటి ఈ వ్యక్తి జీవితంలో విషాదం అండి. ఏ విషాదం చూస్తే ఆయన ఆయన గురించి ఆలోచన చేస్తే దేవుడు అంటున్నాడు, యోబు వంటి వాడు భూమి మీద ఎవరు లేరన్నటువంటి ఈ వ్యక్తి జీవితంలో ఒక విషాదం అండి. ఏ విషాదం అంటే తన కుమారులను కోల్పోయిండు, తన కుమార్తెలను కోల్పోయిండు. తన స్థితి గతి అంతా చూస్తే ఎంతో దీన స్థితిలో, ఎంతో దుఃఖ స్థితిలో, ఎంతో బాధాకరమైన స్థితిలో ఆయన యోబును మనం గమనిస్తూ ఉన్నామండి. అక్కడ మరి మొదటిసారి చూస్తే అక్కడ తన కుమారులను కుమార్తెలను సంహరించడమే కాకుండా తన ఆస్తిపాస్తులు అన్నింటినీ కోల్పోయి ఏమీ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు మరి రెండో అధ్యాయానికి వస్తే తన భార్య కూడా దూషించి నువ్వు అంటూ ఉంది ఏమనంటే, నువ్వు నీ యథార్థతను విడిచిపెట్టావా, ఏ మరి దేవుని దూషించి చనిపో అన్నటువంటి మాట మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా యోబు చాలా దుఃఖాన్ని ఆయన ఆయన ఓర్చుకున్నట్లు, మరి ఆ చాలా దుఃఖాన్ని ఆయన ఎదుర్కొన్నట్లు చూస్తూ ఉన్నామండి. కొంతమంది అంటారండి, యోబుకు లాంటి సమస్యలు నాకు వచ్చినాయి. యోబుకు లాంటి సమస్యలు మనకి ఎవ్వరికి రాలేవండి. యోబు ఒకటేసారి తన కుమారులను కుమార్తెలు కోల్పోవడం కాకుండా ఆస్తిపాస్తులను, మరి తనకున్న మరి అన్నిటిని కోల్పోయినట్లు మనం చూస్తూ ఉన్నామండి. అంత మాత్రమే కాకుండా మరి తన శరీరంలో మరి అక్కడ తన శరీరం అంతా కూడా కురుపులతో నిండిపోయి మరి చాలా మరి ఆయన బాధపడుతూ అనారోగ్య సమస్యతో బాధపడుతున్నటువంటి ఆ దానిని కూడా మనం చూస్తూ ఉన్నామండి. చూడండి, అలాంటి స్థితిలో మరి ఏమి తినలేనటువంటి స్థితిలో ఆయన ఉన్నాడండి. చూడండి, మరి యోబు గ్రంథం మూడు మూడో అధ్యాయము మరి ఇరవై మూడో వచనాన్ని చూద్దామండి. భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది. చూడండి, మూలుగుచున్నాడు. భోజనానికి మారుగా నాకు నిట్టూర్పు ఉంది, నేను భోజనం కూడా చేయలేకపోతున్నాను, ఆ భోజనానికి బదులుగా నేను నిట్టూర్పు కలిగి ఉన్నాను అంటూ నా మొరలు నీళ్ళ వల్లే ప్రహ ప్రవహించుచున్నది. చూడండి, నీళ్లకు బదులుగా నేను మొరపెట్టుచున్నాను. అసలు నీళ్లు కూడా తాగలేని స్థితిలో నేను నీళ్ళ వలె నేనేం చేస్తున్నా, మొరపెట్టుచున్నాను ప్రభుకి. నాకున్న స్థితిగతిని, నాకున్న బాధను, నాకున్న వేదనను, నాకున్నటువంటి ఈ ఈ భయంకరమైన స్థితిని నేను ఈ భోజనంకి బదులుగా నేనేం చేస్తున్నాను, నిట్టూర్పును విడిచుచున్నాను అంటున్నాడు. అంటే ఆయన ఇక్కడ చూస్తే నిట్టూర్పుతో ఉపవాసం చేస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ చూస్తే మొరతో మరి నీళ్ళ వల్లే ప్రవహించేటటువంటి ఉపవాసంతో దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు. ఏమనంటే, దేవా చూడండి ప్రభు, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి, అసలు నేను ఎందుకు పుట్టిననో ఏమో అన్నటువంటి తన పుట్టుకను సహితము శపించుకుంటూ మరి పాద సన్నిధిలో గడుపుతున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి, భోజనంకు మారుగా నిట్టూర్పును కలుగుచున్నది. మూలుగుచు మాట్లా మూలుగంట, నిట్టూర్పు అంటే మూలుగుతుండంట. భోజనానికి మారుగా నేను మూలుగుతున్నాను, మరి నా మొర నీళ్ళ వలె ప్రవహించుచున్నది అని మాట్లాడుతున్న ఆ మాటను మనం వింటూ ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నువ్వు ఏ నిట్టూర్పుతో ఈ మాట వింటున్నావో, మరి ఏ బాధతో నువ్వు ఈ మాట వింటున్నావో, మరి చూడండి, యోబు అయితే నిట్టూర్పుతో మరి భోజనానికి బదులుగా నిట్టూర్పును మరి ప్రవహించే నీళ్ళకు నీళ్ళు మొర పెడుతున్నాడు. ఎలా మొర పెడుతున్నాడంటే ప్రవహించే నీళ్ళలాగా మొరపెడుతున్నానని మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి నీవు ఏ స్థితిలో ఉండి ఈ మాట వింటున్నావో, నిజమే, మరి యోబు జీవితంలో మరి తన కుమారులను కోల్పోయి, తన కుమార్తెలను కోల్పోయి నిట్టూర్పుతో మరి మూలుగుచు ఆ దేవుని స్థితిలో మొరపెడుతున్నాడండి. మరి మనం కూడా ఎలా స్థితిలో ఉన్నావో, మరి కుటుంబంలో ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, మరి ఈ కుటుంబం అంతా కలిసి మరి ఈ బాధను మేము భరించలేకపోతున్నాము, అయ్యో మేము చనిపోతే బాగుండు అన్నటువంటి ఆలోచనతో ఉన్నారేమో. అయితే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మరి యోబు జీవితాన్ని, మరి ఈ నిట్టూర్పుతో ఉన్నటువంటి ఈ వ్యక్తి జీవితాన్ని మరి మొరపెడుతూ నీళ్ళ వల్లే ప్రవహించేటటువంటి మొరపెడుతున్న ఈ వ్యక్తి జీవితాన్ని మార్చి రెండింతల ఆశీర్వాదాలు ఇచ్చిన దేవుడు నీకు నాకు కూడా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మరి నువ్వు మొరపెడుతున్నావేమో, ఖచ్చితంగా నీ మొర విని నీకు రెండింతల ఆశీర్వాదాలు ఆయన ఇస్తాడు. ఎందుకంటే యోబుకి ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. కాబట్టి మరి ఆ ఆశీర్వాదాల కొరకు నువ్వు వేచి ఉండి ఆయన ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.